తిరుపతి డిప్యూటీ మేయర్ ఎన్నికపై తీవ్ర ఉత్కంఠ నెలకొంది. వైసీపీ చేతిలో ఉన్న పీఠాన్ని దక్కించుకునేందుకు కూటమి తీవ్ర కసరత్తు చేస్తోంది. ఇవాల్టి ఎన్నిక నేపథ్యంలో ఎస్వీ యూనివర్సిటీ దగ్గర హై డ్రామా చోటు చేసుకుంది. ఆ బ్రేకింగ్స్ మనకు అందుతున్నాయి. తిరుపతి మున్సిపాలిటీ డిప్యూటీ మేయర్ ఎన్నికపై సస్పెన్స్ ఇంకా కొనసాగుతోంది. ఉదయం పదకొండు గంటలకు ప్రారంభం కావాల్సిన కౌన్సిల్ ప్రత్యేక సమావేశం వైసీపీ కార్పొరేటర్లు బాయ్కాట్ చేయడంతో ఆ మీటింగ్ నిర్వహణపై ఇప్పుడు సందిగ్ధం నెలకొంది. కౌన్సిల్ సమావేశానికి హాజరయ్యేందుకు భూమన నివాసం నుంచి బయలుదేరారు ఇరవై ఏడు మంది వైసీపీ సభ్యులు. అయితే బస్సులో వచ్చిన కార్పొరేటర్లని కూటమి మద్దతుదారులు అడ్డుకున్నారు. ఆరుగురు వైసీపీ కార్పొరేటర్లను కిడ్నాప్ చేశారని ఎంపీ గురుమూర్తి అంటున్నారు. వైసీపీ కార్పొరేటర్లతో కలిసి నిరసనకు దిగారు ఎంపీ ఎంపీ అలాగే ఎమ్మెల్సీ సిపాయి సుబ్రహ్మణ్యం. కోరం లేకుండా మీటింగ్ ఎలా జరుగుతుందంటూ వీళ్ళు ప్రశ్నిస్తున్నారు. డిప్యూటీ మేయర్ ఎన్నిక నిర్వహించాలా లేక వాయిదా వేయాలా అన్న టెన్షన్లో ప్రిసైడింగ్ అధికారి జాయింట్ కలెక్టర్ శుభం బన్సల్ ఉన్నారు. తమ పార్టీ కార్పొరేటర్లను లాక్కెళ్లారంటూ వైసీపీ తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తోంది. డిప్యూటీ మేయర్ కు ఇరవై ఆరు మంది సభ్యుల బలం అవసరం, తమకు ఇరవై ఏడు మంది సభ్యుల బలం ఉంది అని చెప్తోంది వైసీపీ.
బయటికి రాలేదు సార్, అసలు లోపలికి ఎంటర్ అవ్వలేదు. యాక్చువల్గా జ జ ఈ ఎలక్షన్ డిప్యూటీ మేయర్ ఎలక్షన్ జరుగుతున్నటువంటి సెనెట్ హాల్ ప్రాంతానికి దాదాపు ఒక రెండు నిమిషాల్లో మేము చేరుతాం. మా కార్పొరేటర్స్, మా అభ్యర్థితో పాటు దాదాపు మా మెజారిటీ మా వెహికల్లో ఉన్నారు. అంటే ఎక్స్ అఫీషియో మెంబర్స్ అందరం కలిపితే ఇరవై ఏడు మంది ఉన్నాం. సో మెజారిటీ కావాల్సింది ఇరవై ఆరు. సో వస్తున్నప్పుడు సడన్గా వచ్చి ఒక గుంపుగా వచ్చి వెహికల్ని అడ్డుపడ్డడం, అట్లాగే మిర్రర్స్ ఆ డోర్ రాకపోతే అద్దాలన్నీ పగలగొట్టడం, కార్పొరేటర్స్ రానంటుంటే కూర్చున్నా కూడా వాళ్ళని దాదాపుగా చాలా అంటే చెప్పలేము, కార్పొరేటర్స్ని ఒక ప్రజాప్రతినిధుల్ని స్థానికులే మళ్ళీ వాళ్ళు కొట్టడము, తీసుకెళ్లడము, అన్నీ ఎంతమందిని తీసుకెళ్లారనేది కరెక్ట్గా మాకు చూసే పరిస్థితి కూడా లేదు. అందరము మహిళా కార్పొరేటర్స్ దాదాపు మా కౌన్సిల్లో వచ్చి ఇరవై ఏడు మంది ఉన్నాం. అట్లాంటిది కార్పొరేటర్స్, మహిళా కార్పొరేటర్స్ అందరూ కూడా చాలా భయ అంటే భయాందోళనకు గురి కావడం ఈరోజు. సో ఈ ఎప్పుడూ కూడా చూడలేదు ఇటువంటివి. ఇంకెవరైనా రాజకీయాల్లోకి రావాలంటే కూడా నిజంగా భయపడతారు.
సో డిప్యూటీ మేయర్ ఎన్నిక నిర్వహించాలా వాయిదా వేయాలన్న టెన్షన్ అయితే కనిపిస్తోంది. ప్రస్తుతం మా ప్రతినిధి రాజు మనకి లైవ్ లో జాయిన్ అవుతున్నారు. రాజు, ఏంటి ప్రిసైడింగ్ అధికారి ఏం డిసైడ్ కాబోతున్నారు? ఏం చర్చలు జరుగుతున్నాయి అక్కడ ఏమైనా?
అంటే ప్రస్తుతం ఎస్వి యూనివర్సిటీలో ఉప ఎన్నికకి సంబంధించి ఇప్పటి వరకు కూడా జరగాల, కొనసాగించాలా వద్దా అన్న దానిపై ఒక స్పష్టత లేని పరిస్థితి. దీనికి ప్రధాన కారణము కోరం లేకపోవడమే. మన ప్రస్తుతం ఇక్కడ తిరుపతి సంబంధించిలో ఉన్నటువంటి తిరుపతి ఎంపీ గురుమూర్తితో పాటు ఎమ్మెల్సీ సిపాయి సుబ్రహ్మణ్యము, కార్పొరేటర్లంతా కూడా ప్రస్తుతం ఇక్కడ ఉన్నారు. వీళ్ళందరూ కూడా కౌన్సిల్ని బాయ్కాట్ చేసి, ప్రత్యేక సమావేశాన్ని బాయ్కాట్ చేసి బయట ఉన్నారు. మేయర్ శిరీష్తో పాటు డిప్యూటీ మేయర్ అభ్యర్థి లడ్డు భాస్కర్ రెడ్డి కూడా ఇక్కడే ఉన్నారు. అంటే వీళ్ళందరూ కూడా సమావేశానికి హాజరు కాలేదు, కానీ లోపల మాత్రము ఎక్స్ అఫీషియల్ సభ్యుడిగా ఉన్నటువంటి ఎమ్మెల్యేతో పాటు ఇరవై ఒక్క మంది కార్పొరేటర్లు అంటే వీళ్ళంతా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అభ్యర్థిని బలపరుస్తున్న వైసీపీ కార్పొరేటర్లు వీళ్ళంతా ఇరవై ఒక్క మంది అక్కడ ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే ప్రస్తుతం బయట మాత్రము ఈ సంఖ్య కాస్త ఇరవై ఒకటి ఉంది. మరో ఆరు ఏడుగురు ఇప్పటికే అంటే కౌన్సిల్ హాల్ వద్దకు వచ్చిన తర్వాత కొద్ది మంది వాళ్ళని అటకాయించి బస్సులో పై దాడి చేసి వాళ్ళు వస్తున్నటువంటి బస్సు నుంచే తీసుకెళ్లిపోయినట్టుగా వైసీపీకి సంబంధించినటువంటి ఎంపీ గురుమూర్తితో పాటు మేయర్ శిరీష, సిపాయి సుబ్రహ్మణ్యం కూడా ఆరోపించిన పరిస్థితి. అయితే వాళ్ళను తిరిగి ఓటింగ్కి తీసుకొని వచ్చి కౌన్సిల్ సమావేశంలో హాజరుపరిస్తే తాము ఓటింగ్లో పాల్గొంటాము, కౌన్సిల్ సమావేశానికి హాజరవుతామని చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ప్రస్తుతం అయితే పటిష్ట పోలీస్ బందోబస్తు మధ్య నేను ప్రస్తుతము ఎస్వి యూనివర్సిటీ సెనెట్ హాల్ వద్ద ఉన్నాను. ఇక్కడే లోపల కౌన్సిల్ సమావేశం కొనసాగుతోంది. అయితే ఈ సమావేశంలో ఓటింగ్ కొనసాగాలంటే కోరం ఉండాలి. అందుకు సంబంధించి ఇప్పటి వరకు కూడా సరైనటువంటి కోరం కార్పొరేటర్లు హాజరు కాకపోవడంతోనే ఈ సమావేశాన్ని కొనసాగించాలా, వాయిదా వేయాలా, ఉప ఎన్నిక పైన ఏ రకంగా నిర్ణయం తీసుకోవాలనేది ప్రిసైడింగ్ ఆఫీసర్గా ఉన్నటువంటి జాయింట్ కలెక్టర్ బన్సల్ ఇప్పటికే రాష్ట్ర ఎన్నికల అధికారులతో మాట్లాడుతున్నారు.
Right
అయితే వైసీపీ కార్పొరేటర్లు కూడా ఇప్పటికే కేంద్ర ఎన్నికల సంఘానికి, రాష్ట్ర ఎన్నికల సంఘానికి కూడా ఫిర్యాదు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. రాష్ట్రంలో ఎన్నికకు సంబంధించినటువంటి ఇన్ని దౌర్జన్యాలు జరుగుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా వెంటనే రాష్ట్ర ఎన్నికల అధికారిగా ఉన్నటువంటి అధికారులు వెంటనే స్పందించాల్సిన అవసరము ఉందని చెప్పి డిమాండ్ చేస్తున్న నేపథ్యంలో ఒక సస్పెన్స్ అయితే కొనసాగుతున్న పరిస్థితి తిరుపతి ఎస్వీ యూనివర్సిటీ దగ్గర డిప్యూటీ Mayor ఎన్నికపై కొనసాగుతోంది.
yes right thank you Raj.